సృష్టికర్త బ్రహ్మ, కానీ ఆ బ్రహ్మని సృష్టించింది కూడా ఓ అమ్మే. అందుకే దేవుడు సైతం తల్లి ప్రేమకు తలవంచుతాడంటారు. ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సంతోషమైనా దుఃఖమైనా ముందుగా పంచుకునేది అమ్మతోనే. అంతటి ప్రేమను పంచే అమ్మకు మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం. నవమాసాలు మోసి కనిపించిన తల్లికి ఓ వ్యక్తి దేవాలయం కట్టి కొంత రుణం తీర్చుకుంటున్నారు. కన్నవారిని కావడిలో మోసి తీర్థయాత్రలకు తిప్పిన అలనాటి శ్రవణుడి కథను రామాయణంలో విన్నాం. తల్లికి దేవాలయం కడుతున్న సిక్కోలుకు చెందిన శ్రావణుడి కథను ఇప్పుడు చూద్దాం.
అమ్మను మించిన దైవం లేదు, ఆత్మను మించిన అద్దం లేదు. జగమే పలికిన శాశ్వత సత్యమిది. అడిగితే వరాలిస్తాడని, కోరిన కోర్కెలు తీరుస్తాడని నమ్మకంతో దేవుడికి గుడి కట్టి పూజలు చేస్తున్నాము. అలాంటిది అడగకుండానే వరాలిస్తున్న అమ్మకు ఏం చేసినా తక్కువే. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం చీమల వలసకు చెందిన సనపల శ్రావణ్ కుమార్ తన తల్లికి దేవాలయం కడుతున్నారు. దేవాలయం అంటే సాదాసీదాగా ఒక చిన్న మండపం కట్టి అందులో విగ్రహం పెట్టడం కాకుండా ఏకంగా కోట్లాది రూపాయల వ్యయంతో ఏకశిలతో అద్భుత మందిర నిర్మాణం చేపట్టారు. సనపల శ్రావణ్ కుమార్ తండ్రి కృష్ణారావు, తల్లి అనసూయాదేవి. వీరికి తొలుత కవలలు జన్మించారు. కవలల్లో ఒకరు పుట్టిన వెంటనే చనిపోగా మరొకరు తన తొమ్మిదవ ఏట క్యాన్సర్తో మృతి చెందారు. తర్వాత పుట్టిన శ్రావణ్ కుమార్ని తల్లి అల్లారు ముద్దుగా పెంచింది. అలాంటి తల్లి రెండు వేల ఎనిమిదిలో శస్త్రచికిత్స వికటించి మరణించడంతో శ్రావణ్ కుమార్ తీవ్రంగా కుమిలిపోయారు. హైదరాబాద్లో స్థిరాస్తి వ్యాపారం చేస్తూ బాగా స్థిరపడిన శ్రావణ్ కుమార్ తల్లిపై తనకున్న ప్రేమను చాటుకునేందుకు ఓ గుడి కట్టాలని నిర్ణయించుకున్నారు. దీనికోసం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణ పనుల్లో పాల్గొన్న స్థపతి బలగం చిరంజీవిని కలిసి సలహాలు సూచనలు తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది మార్చిలో సొంతూరు చీమల వలసలో ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ అమ్మ ఆలయ నిర్మాణానికి బాపట్ల జిల్లా మార్టూరు నుంచి కృష్ణశిలలు తెప్పించినట్లు శ్రావణ్ కుమార్ తెలిపారు. తమిళనాడు నుంచి శిల్పులను రప్పించినట్లు వివరించారు. ఆలయం ఎన్నేళ్లైనా చెక్కు చెదరకుండా ఉండేందుకు సిమెంటుతో కాకుండా రాతి భవనంతో నిర్మిస్తున్నట్లు ఆయన తెలిపారు.
అమ్మ ప్రేమ ఎంత అద్భుతమో అట్లా చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోయేటంత పంచగోపురాలతో ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి నిర్ణయించి అమ్మకి దేవాలయం కట్టడం జరుగుతుందండి. తాజ్ మహల్ ఎట్లయితే ఆయన సొంత భార్య కోసం కట్టుకున్నా కూడా అది ప్రేమకు చిహ్నంగా వెలుగొందిందో, ఇది మా అమ్మగారి కోసం కాకుండా సమస్త ఈ అమ్మ స్థానానికి, ప్రతి అమ్మ స్థానానికి ఇది అంకితం ఇస్తూ ప్రపంచ గర్వించదగ్గ అమ్మ దేవాలయాన్ని నిర్మించాలనేది నా కోరిక. అట్లనే దీన్ని సంపూర్ణ శిల్పకళతో దీన్ని అభివృద్ధి చేయడం జరుగుతుందండి. అలాగే ఒక దేవాలయం కాకుండా చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో కొన్ని వందల గ్రామాల్లో అమ్మ దేవాలయం తాలూకా సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. దీన్ని ఇంకొక రెండు మూడు సంవత్సరాల్లో పూర్తి చేయడం జరుగుతుందండి. ఈ కన్స్ట్రక్షన్ వచ్చేసి కంప్లీట్ కృష్ణశిలతో నిర్మించడం జరుగుతుంది. దీని యొక్క మిశ్రమాన్ని గండు సున్నం, కరక్కాయ, బెల్లము, తుమ్మబంకతో ఈ యొక్క మిశ్రమంతో కలిపి నిర్మించడం జరుగుతుంది. దీనివల్ల ఈ ఈ సృష్టి ఎంతవరకు ఉంటుందో ఈ అంతవరకు ఈ నిర్మాణం ఉండాలనేది నా ఆకాంక్ష.
తల్లి ప్రేమను విశ్వవ్యాప్తం చెయ్యాలనే ఉద్దేశంతో తన కుమారుడు ఆలయ నిర్మాణం చేపట్టారని శ్రావణ్ కుమార్ తండ్రి చెబుతున్నారు.
తల్లిదండ్రులకి ఈ రోజుల్లో అన్నం పెట్టకుండా నానా హింసలకు గురి చేసి వచ్చిన పెన్షన్ డబ్బులు కూడా లాక్కుని కొట్టి ఈడ్చి పంపించినటువంటి ఈ రోజుల్లో నా కుమారుడు శ్రావణ్ కుమారు ఈ ఆలయాన్ని కడుతున్నాడంటే నిజంగా నా తలకి జన్మ జన్మల అదృష్టం. శ్రావణ్ కుమారు తల్లికే కట్టాడనేటువంటి భావన ఉండొచ్చు, కానీ శ్రావణ్ కుమార్ తన ఆశయం ఆలోచన అనేటువంటిది సమాజానికి ఒక కనువిప్పు కనువిప్పు కలగాలి. ఆ కనువిప్పు కోసమే శ్రావణ్ కుమారు ఇంతటి గొప్ప ఆలయ నిర్మాణం జరిపిస్తున్నాడు. విశాల మంటపాన్ని నాసిక్ లో ఉండేటువంటి త్రయంబకేశ్వర ఆలయం తలగా డిజైన్తో లోపల డిజైను బయట డిజైను పూరి జగన్నాథ స్వామి ఆలయంతో నిర్మించడానికి తహతహలాడుతూ ప్రపంచ నలుమూల నుండి వచ్చి ఆలయాన్ని దర్శించుకున్నటువంటి అంతటి ఆకర్షణీయంగా ఆలయ నిర్మాణం జరిపించాలంటే భావనతో కట్టిస్తున్నాడు. కాబట్టి అది నా కుమారుడు శ్రావణ కుమారు గొప్పతనం కాదు, నా గొప్పతనం కాదు, భగవంతునితో సేవకులం. శ్రావణ కుమారికి ఆ భగవంతుడే సందేశం ప్రకారం నా కుమారుడి ఆలయ నిర్మాణం జరిపిస్తున్నాడు.
ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా పూర్తిగా కృష్ణశిలతో ఆలయ పునాది నుంచి శిఖరం అంచుల వరకు నిర్మితమవుతున్న ఈ ఏకశిలా అమ్మ దేవస్థానం మరో రెండేళ్లలో పూర్తి కానున్నట్లు శ్రావణ్ కుమార్ తెలిపారు.